హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion one. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను వేసుకున్నాను కదా సైడ్ కట్ టాపు, అంటే I cut top. ఈ టాప్ అయితే చూపిస్తున్నాను అనమాట. క్లాత్ ఫర్ మీటర్ కాస్ట్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. నేను వచ్చేసి ఇలా డిజైన్ చేసుకున్నాను, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను బటర్ఫ్లై మోడల్ చూపిస్తున్నాను, ప్యూర్ ఒరిజినల్ ఖాదీ కాటన్ అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి, అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మా షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్న వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ అనేది తీసుకెళ్ళచ్చు అనమాట. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నానండి. ఎప్పట్లాగే జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. బ్లాక్ బీడ్స్ మంచి ఫ్యాన్సీ వేర్ అండి. శారీస్కి మనకి కుర్తీస్కి చాలా చాలా బాగుంటుంది అనమాట, ఎలిగెంట్గా. హాఫ్ బుట్ట, బుట్టలో కూడా సగం బుట్ట ఇలా చూడొచ్చు. సగం బుట్టకి ఇలాగా మొత్తం కూడా మళ్ళీ డౌన్లో ఇక్కడ కింద అంతా కూడా బ్లాక్ బీడ్స్, కింద వచ్చేసి రియల్ పోల్స్కి పాల్స్ అయితే తీసుకున్నాం, ఇలా వచ్చేలా తీసుకున్నాను. అండ్ పైన వచ్చేసి అమెరికన్ క్రిస్టల్, అమెరికన్ డైమండ్ అంటాం కదా, అలా అమెరికన్ డైమండ్ తీసేసుకొని ఇలా తీసుకున్నాను. సింగిల్ లేయర్లో వస్తుంది. బ్యాక్ సైడ్ ఏంటంటే కొంచెం పైకి కావాలి, ఇంకొంచెం కిందకి కావాలి అనే వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇంతవరకు వస్తుంది అడ్జస్ట్ చేసుకుంటే. బట్ నేను ఏంటంటే వద్దని ఉన్న వరకు లాస్ట్ హుక్ ఉంది కదా ఇక్కడ లాస్ట్ రింగ్, ఇలా లాస్ట్ రింగ్ పెట్టుకున్నాను. ఇలా పైకి పెట్టేసుకుంటే ఇంకొంచెం పైకి వెళ్ళిపోతుంది, ఇలా వెళ్ళిపోతుంది అనమాట. చాలా బాగుంది, మంచి పెండెడ్ అండి. ఎంత క్యూట్గా ఉందో కదా, చాలా చాలా క్యూట్గా ఉంది. ఇక్కడ వైట్ కలర్ స్టోన్ వస్తూ హాఫ్ బుట్ట అనమాట. సో ఎవరికి కావాలి అని ఇలా స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయండి, డీటెయిల్స్ ఇస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బటర్ఫ్లై ప్యాటర్న్ అండి. ఫుల్ స్టాక్ ఉంది మన దగ్గర. మీటర్ అయితే one ninety nine rupees only అండి ఇది వచ్చేసి. సో ఇది కలర్ కూడా క్లాత్ కూడా ప్యూర్ ఒరిజినల్ ఖాదీ కాటన్. దీంట్లో స్టిఫ్గా ఉండడం అన్నీ ఉంటాయి కదా, చూడొచ్చు. స్టిఫ్నెస్ అస్సలు లేదు. ఆల్రెడీ మనం చాలా సార్లు సేల్ చేసాము, కానీ చాలా వరకు ఫుల్గా అడుగుతున్నారు. సో అందుకని మళ్ళీ రీస్టాక్ చేశాను. ఒకసారి అది తాన్ కూడా తీసుకురారా, ఎంత స్టాక్ ఉంది అనేది కూడా నేను చూపిస్తాను, చూడొచ్చు. దీంట్లో ఏంటంటే ఇలా మల్టీ కలర్లో వచ్చేస్తుంది. మన శారీస్కి, బ్లౌజెస్కి, ఇలా కుర్తీస్, మ్యాక్సీ టాప్స్ ఎలా కావాలి అన్న కస్టమైజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఫుల్ స్టాక్ ఉందండి, ఒకసారి చూడొచ్చు. ఇంత స్టాక్ ఉందన్నమాట. ఫుల్ ఆఫ్ ఫుల్ బేల్స్ ఉన్నాయి మన దగ్గర, హెవీ స్టాక్ ఉంది. సో ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదంతా రిటర్న్లో చూపించాను నేను ఇప్పుడు. కలర్ అయితే ఖాదీ క్లాత్ వచ్చేసి ఖాదీ కాటన్ అండి, చాలా స్మూత్, నార్మల్ వాష్. ఇప్పుడు వచ్చేది అసలే సమ్మరు, మనకి ఈ సమ్మర్లో ఇలాంటిది అనుకోండి చాలా కన్వీనియంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. శారీస్కి ఇలా ఎల్కట్ టాప్స్కి అండ్ మనము కుర్తీస్కి అండ్ మ్యాక్సీ టాప్స్కి దేనికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఖాదీ కాటన్ కలర్ వచ్చేసి లైట్ క్రీమిష్ గోల్డ్ అండి, cream, light cream, pure white కాదు. లాస్ట్ టైం ప్యూర్ వైట్ తెచ్చాను. చాలా వరకు ఏంటంటే ప్యూర్ వైట్ అంటే అక్క ఏదన్నా కొంచెం చిన్న చిన్నది ఏదన్నా చిన్నది అంటుకున్నా కనిపిస్తుంది, అలా కాకుండా కొంచెం ఆఫ్ వైట్ తేవచ్చు కదా అని అడిగారు. సో అందుకని ఆఫ్ వైట్ తెచ్చాను. శారీస్కి యూజ్ అవుతుంది మనకి, కుర్తీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, ఇప్పుడు నేను వేసుకున్నట్లుగా టాప్స్ ఎలా కావాలి అన్న డిజైన్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం నేను బటర్ఫ్లై మోడల్ డిజైన్ చేసుకున్నాను. ఇక్కడ చిన్న చిన్న ఫ్రిల్ వచ్చి, హ్యాండ్స్కి ఫ్రిల్ వచ్చి, కింద కూడా ఫ్రిల్ వచ్చి కొన్ని పీసెస్ అండి, సుమారు ఒక సిక్స్టీ సెవెంటీ స్టిచ్చింగ్ ఆర్డర్లు కూడా చేసి ఇచ్చాము ఆ టాప్స్. అలా కావాలి అని మేము స్టిచ్ చేసి ఇస్తాము. కలర్ఫుల్గా వస్తుంది, చాలా కలర్స్ ఇలా మంచిగా థ్రెడ్ వర్క్తో వచ్చేస్తుంది అనమాట. ఖాదీ కాటన్ క్లాత్ వచ్చేసి ఇది ఒక ప్యాటర్న్. ఇదైతే మీటర్ వచ్చేసి one ninety nine rupees only అండి. సెకండ్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మీటర్ వచ్చేసి three hundred and fifty. Shipping అయితే అన్నిటికీ కూడా ఎక్స్ట్రా. ఫైవ్ మీటర్స్ కంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళకి మాత్రం షిప్పింగ్ ఫ్రీ అనమాట. ఇది త్రీ ఫిఫ్టీ ఎందుకు చెప్తున్నాను అంటే ఒకసారి చూడొచ్చు, హెవీ ఉంది వర్క్ దీనికి. సో దానివల్లే త్రీ ఫిఫ్టీ అయింది. మళ్ళీ టూ మచ్ కాస్ట్ అనొద్దు ప్లీజ్, దయచేసి. ఇది కూడా వర్క్ అండ్ క్లాత్ని బట్టి కాస్ట్ ఉంటుంది. చూడొచ్చు ఎంత హెవీ వర్క్ ఇచ్చున్నాడు అనేది, చాలా నీట్గా మంచిగా ఇదంతా నిండుగా వర్క్ ఇచ్చేసి ఇలా ఫ్లవర్స్ అయితే ఇచ్చున్నారనమాట. దీంట్లో ఏంటంటే మల్టీ కలర్గా వచ్చిందండి ఫ్లవర్స్, కలర్స్ కలర్స్ కలర్ఫుల్గా ఇలా వచ్చేసింది, చాలా బాగుంటుంది. మనం శారీస్కి, కుర్తీస్కి, మ్యాక్సీ టాప్స్కి ఎలా కూడా యూస్ చేసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు ఇక్కడ లోకల్స్ అయితే చాలా వరకు శారీస్ తీసుకున్నారు. ఇప్పుడు వచ్చే సమ్మర్ కదా, డిగ్నిటీగా అఫీషియల్గా ఉంటుంది అని చెప్పేసి, అండ్ డాక్టర్స్ ఇలా ఉంటారు కదా డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళు ఏంటంటే మంచిగా ఉంది లుక్ వైజ్ అని చెప్పి శారీగా తీసుకున్నారు. మనకి హ్యాపీగా శారీగా తీసేసుకొని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, పిన్ను పెద్దదిగా మంచిగా చూడ్డానికి డిగ్నిటీ లుక్ వస్తుంది. మొత్తం వర్క్ వస్తుంది కదా, దీనివల్ల ఏంటంటే ఈ వర్క్ వల్ల మనం కొంచెం మంచిగా హైలైట్ కూడా అనిపిస్తుంది అనమాట. చూడొచ్చు ఎంత మంచిగా వర్క్ అంతా హైలైట్ అవుతుంది. సేమ్ కలర్ బ్లౌజ్, బ్లౌజ్ మాత్రం సేమ్ కలరే డిజైన్ చేసుకోండి. ఎల్బో కావాలంటే ఎల్బో, షార్ట్ కావాలంటే షార్ట్, కానీ ఎల్బో హ్యాండ్ అయితేనే బాగుంటుంది నాకు తెలిసి. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది, వర్క్తో హైలైట్ అయింది కదా. శారీగా తీసుకుంటే ఇలా వస్తుంది అనమాట. ఇది మల్టీ కలర్ వస్తుంది. దీంట్లో ఏంటంటే పర్పుల్ రావచ్చు, peach, navy blue, sea blue flowers, colour flowers వచ్చేసి మల్టీ కలర్లో వచ్చేస్తాయి అనమాట. కలర్ఫుల్గా వచ్చేస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. రెడ్, పింక్ అక్కడక్కడ ఒక్కొక్క చోట ఒక్కొక్క కలర్ కాంబినేషన్ వస్తూ ఉంటుంది. ఫ్లవర్స్ అనేది మారుతూ ఉంటాయి అనమాట అక్కడక్కడ. ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లో పీచు, బేబీ పింక్, రెడ్ కనపడుతుంది.
ఇప్పుడు నేను వేసుకున్నట్లు ఇదే తాను కదా, పీపు పీచు బేబీ పింక్ రెడ్. మళ్ళీ కింద ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి బేబీ పింక్ ఉంది, బేబీ పింక్ కాదు పీచ్ ఉంది, లావెండర్ ఉంది, పర్పుల్ ఉంది. ఇలా కలర్స్ కలర్స్ కనిపిస్తుంది అనమాట. సో మల్టీ కలర్లో వచ్చేస్తుంది ఇది వచ్చేసి. సో ఇది వచ్చేసి మీటర్ వచ్చేసి three hundred and fifty khadi cotton అండి, ప్యూర్ ఒరిజినల్. నేనేంట్రా అంటే జస్ట్ ప్లెయిన్గా తీసుకోకుండా మొత్తం ప్లెయిన్గా ఉంటుంది బాడీకి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి హెవీ వర్క్ వస్తుంది కదా అని చెప్పి ఇలా ఒక చిన్న బ్లేజర్లా డిజైన్ చేసుకున్నాను. మన నేనే డిజైన్ చేయించాను అనమాట. ఇలాగా మన దగ్గర ఇలా మీకు స్టిచ్చింగ్తో కావాలి, ఓన్లీ బ్లేజర్స్ కావాలని చేసిస్తాను. ఇదేంటంటే రాపట్టు క్లాత్తో చేయించాను. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలానే కట్ వర్క్ పెట్టుకున్నాను, లుక్ బాగుంది కదా మంచిగా. సో మీకు ఇలాగ కావాలి అన్న మేము చేసిస్తామండి. ప్లెయిన్ గ్రీను, దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. రాపట్టు రాపట్టులో కూడా కాటన్ మిక్స్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, కాటన్ లా ఉంటుంది మనకు లుక్ వచ్చేసి. మీటర్ అయితే స్క్రీన్ మీద ఇచ్చేస్తాను, ఇది కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను అనమాట. ఈ రోజు కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.